హాయ్, నేను నర్మదా. ఈరోజు మనం నెయ్యిని చాలా ఈజీగా తయారు చేసుకుందామండి. ఎటువంటి కవ్వం, గరిట, బ్లెండర్స్ అవి లేకుండా చాలా ఈజీగా. చూడండి, నేను ఒక 20 రోజులది మీగడ తీసి వెన్నను తయారు చేసుకుంటున్నాను. సింపుల్గా అలా ప్రెస్ చేసుకుంటున్నాను. వాటర్ అంతా, ఎక్సెస్ వాటర్ అంతా వచ్చేస్తుంది. దీనికి కారణం ఏంటంటే, ఏ రోజు మీగడ ఆ రోజు తీసేసి నేను డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నానండి. తీసుకొని ఒకరోజు అంటే ఉదయం తీసి డీప్ ఫ్రిడ్జ్ నుండి సాయంత్రం వరకు విడిచిపెడితే ఇలా రెడీ అయిందనమాట. ఇలా నార్మల్ స్టేజ్కి వచ్చింది కదా, అప్పుడు నేను మీగడ తీసుకుంటున్నాను. మీగడ నుంచి వెన్న తీస్తున్నాను. చూడండి, అలా కొంచెం కొంచెంగా జస్ట్ ఒక 2 నుంచి 3 నిమిషాలు టైం పడుతుందండి దీనికి. అసలు టైం అంటూ తీసుకోదు. చాలా ఈజీగా ఉంటుంది. అసలు ఆఫీసులకి అది వెళ్ళే వాళ్ళకి అసలు టైం ఉండదు కదా, పెరుగు తోడు పెట్టుకుని అందులో మీగడ తీసుకుని మీగడని మళ్ళీ తోడు పెట్టి మీగడని మళ్ళీ మజ్జిగ చిలికి మనం వెన్న తీయడానికి. అది యాక్చువల్గా అయితే ప్రాచీనం నుంచి వస్తున్న, పురాతన నుంచి వచ్చిన ఇది పద్ధతి. బట్ అందరికీ అలా కుదరదు కదా. ఇలా చేసి చూడండి, చాలా ఈజీగా ఉంటుంది. చూడండి, ఇలా చేసుకున్నాక నేను ముద్దలు చేసి చూపిస్తాను మీకు ఎంత ఈజీగా వచ్చిందో. చూసారా, అసలు వాటర్ కూడా లేదు, డైరెక్ట్ వెన్న తీసాను నేను దీన్ని అనమాట. ఇప్పుడు ఒక 3 సార్లైనా మినిమం కడుక్కుంటే మంచిదండి. అంతే, ఫార్మాలిటీకి ఒకసారైనా చాలు. కానీ ఎందుకన్నా మరి కడగమంటారు కదా, ఒకసారి కడిగేద్దాం మనం కూడా. వేస్ట్ అంటూ ఇందులో ఏ మాత్రం లేదండి ఇందులోని. చూడండి, అలా ఒకసారి మీకు చూపించడానికి నేను ఉండలు చుట్టూ చూపించాను. చాలా నీట్గా వచ్చేసిందండి. ఇంకా అసలు కొంచెం ఒక 1 or 2 spoons ఉండిపోయింది వాటరు, అదేమి ఇబ్బంది కాదు కదా మనకి. ఇప్పుడు ఒక 2 to 3 times wash చేసుకుందాము. వాష్ చేసుకున్నాక నేను అదే బౌల్లోని డైరెక్ట్గా స్టవ్ మీద పెట్టుకున్నాను. కరెక్ట్గా 10 నిమిషాల్లో నాకు నెయ్యి రెడీ అయిపోయిందండి. దీనికి కారణం ఏంటంటే పాలు కూడా మంచిది అయి ఉండాలండి. నేను ఇప్పుడు ఆవు పాలతో ఆవు పాలు మావి వాడుకలో ఉన్నవి, ఆవు నెయ్యి కదా ఇది, అందుకు పసుపుగా ఉంది. చూడండి, ఆఫ్టర్ వాషింగ్ కూడా ఎంత బాగుందో వెన్న. అసలు స్మెల్ కానీ ఏం ఉండదండి, ఎందుకంటే డైరెక్ట్గా తీసుకున్నాం కదా, డీప్ ఫ్రిడ్జ్ నుంచి తీసుకున్న వెన్న కాబట్టి అసలు ఏం ఉండదు, అసలు చాలా కమ్మగా ఉంటుందండి. చూడండి, ఇప్పుడు కడుక్కున్నాక మనం ఒక 2 to 3 times wash చేసుకున్నాక వచ్చిన వాటర్ అది కూడా పడేసుకొని నేను అదే బౌల్లో మళ్ళీ పెట్టుకుని హై ఫ్లేమ్లో కన్నా కొంచెం తగ్గించానండి. ఎందుకంటే అడుగు తొందర పట్టకుండా చూసుకోవాలి కాబట్టి. ఇప్పుడు దాని bottom bowl base bottom base ఉంటుంది కదండి, దానికి ఎంత ఫ్లేమ్ పడితే అంత పెట్టుకొని మనం దగ్గరుండి మరిగించేసుకోవచ్చండి దీన్ని. ఇంకా సిమ్లో పెట్టి అటు ఇటు వెళ్ళడం ఏం చేయక్కర్లేదు.
నేనైతే కరెక్ట్గా 10 నిమిషాల్లో తయారు చేసుకున్నానండి దీన్ని. స్టవ్ మీద పెట్టాక మంచి ఫ్లేవర్ వస్తుంది చూడండి, ఆల్మోస్ట్ అయిపోతుంది. అందులో పెట్టుకున్న గరిటె కొంచెం గట్టిగా ఉండి బరువైంది ఉంటే బాగుంటుందండి, తిప్పుతూ ఉండాలి, అయిపోతుంది. కిందన అసలు వేస్టేజ్ అంటూ ఏం ఉండదండి, గట్టిగా అయితే ఒక స్పూన్ కూడా రాదు. చూడండి అలా దగ్గరికి వస్తుంది. అలా దగ్గరుండి తిప్పుకుంటే బాగుంటుందండి. అసలు టైం వేస్ట్ చేయక్కర్లేదు మనం దీనికోసం. సిమ్లో పెట్టి కాసేపు వెళ్ళడం అన్నీ చేయక్కర్లేదు. చూడండి నేను ముందుగుండా ఉంచుకున్న నెయ్యి అనమాట. ఇది ఆల్మోస్ట్ అయిపోయిందండి, నాకు వంటకు వాడుకుంటాను ఇది. చూడండి ఎంత బాగుందో. కొంచెం గడ్డ కట్టడం అనేది కామనే కాబట్టి అది ఇదండి. దీనికి ముందు ఒక 2 రోజుల ముందే తయారు చేసుకుని ఇది నేను దీపాలకు పెట్టుకుంటానండి. ఇది ఆల్మోస్ట్ నేను దీపాలకు కూడా నెయ్యే వాడుకుంటాను. మంచి పాలు కదా, చక్కగా వస్తుంది. ఇప్పుడు తయారు చేసిన నెయ్యి ఇదనమాట. ఇప్పుడు మీకు మీగడ తీసి చూపించాను కదా, వెన్న తీసి ఆ నెయ్యి అన్నమాట. చూడండి ఎంత ట్రాన్స్పరెంట్గా ఉందో, కింద అసలు ఏం లేదు. నెక్స్ట్ చూడండి పాతది ఎంత చక్కగా పోసి కట్టిందో. అలాగేనండి నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి.